రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు వరి నారు పెరుగుదల కొరకు ఈ WIN -CHI-WIN అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఇది ఎందుకు స్ప్రే చేస్తున్నా అంటే ఈ రబీలో మనకు మంచు అనేది ఎక్కువగా ఉండడము, సరైన పోషకాలని ఈ మన వరి మొక్క తీసుకోలేదు కాబట్టి వరి నారు పెరుగుదల కొరకు ఈ WIN -CHI-WIN అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఇందులో వచ్చేసి మనకు ఫుల్విక్ యాసిడ్, అమైనో యాసిడ్స్తో పాటు విటమిన్ బి కాంప్లెక్స్ సంబంధించిన B1, B6, B12 vitamins ఈ WIN -CHI-WIN అనే మందులో ఉంటాయి. ఇది మొక్కకు పోషకాలను అందించి మనకు తొందరగా మొక్క పెరుగుదల కొరకు ఈ WIN -CHI-WIN అనే మందు మనకు ఉపయోగపడుతుంది. అందుకని ఈ 5 ml ఉంటుంది ఈ బాటిల్ని మనం దాదాపుగా దీన్ని వచ్చేసి 8 నుండి 10 లీటర్ల నీటిలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి నారు పెరుగుదలకు ఈ WIN -CHI-WIN అనే మందు ఉపయోగపడుతుంది. ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మొక్కకు పోషకాలను అందించి తద్వారా మొక్క పెరుగుదలకు సహాయం చేసినట్లు అవుతుంది. ఎవరైతే మన ఛానల్ దీనితో పాటుగా మనం ఈ నత్రజనికి సంబంధించిన ఎరువులు, దానితో పాటుగా యూరియాని వేసుకున్నట్లయితే మనకు ఈ మొక్క అనేది తొందరగా ఎదగడం అనేది జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.